అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ముప్పై రెండో భాగాన్ని వినేద్దామండి. దీనికేం తక్కువ లేదు అనంటూ ఇద్దరినీ కసురుకుంది భానుమతి. ఇంతలో విక్రాంత్కి సుమతి గారు పాపం అదే పనిగా సుధ కోసం ఫోన్ చేస్తూనే ఉన్నారు. అయ్యో, నేను ఈ ఫోన్ గొడవే మర్చిపోయాను అని లిఫ్ట్ చేయగానే ఆవిడ కంగారుగా, బాబూ సుధ బానే ఉందిగా అని అడిగారు. మీరు కంగారు పడకండి, సుధ బానే ఉందండి, ఇదిగో తనతోనే మాట్లాడండి అని సుధకి ఫోన్ ఇచ్చాడు. ఆమె అమ్మా అని అనగానే, అమ్మా సుధా, నువ్వు బానే ఉన్నావు కదా అందావిడ. హా, నేను బానే ఉన్నానమ్మా, మీరేం భయపడకండి అంది సుధా. అది నిన్ను చాలా కోపంగా తీసుకెళ్ళింది కదమ్మా, ఎక్కడికి తీసుకెళ్తుందో ఏం చేస్తుందో అనుకున్నాను. నువ్వు క్షేమంగా ఉన్నావు కదా, అది చాలు అందావిడ. తను నన్ను మా ఇంటికే తీసుకొచ్చిందమ్మా అని జరిగింది మొత్తం ఆవిడికి చెప్పింది. అవునా, అదంత గొడవ చేసిందా? ఛీ, ఈ బాబు కూతుర్లకి ఎప్పుడు బుద్ధి వస్తుందో ఏంటో. భానుమతి గారు నిన్నేమీ అనలేదు కదా తల్లి అని అడిగింది సుమతి. లేదమ్మా, భానుమతి గారు ఏమీ అనలేదు అంది సుధా. నాకు తెలుసమ్మా, ఆవిడ నిన్ను అర్థం చేసుకుంటుంది. అయితే ఇప్పుడు అక్కడంతా బానే ఉంది కదమ్మా అని అడిగిందామె. అంతా బానే ఉంది, కానీ ఇక నుంచి నేను ఆ ఇంటికి రాలేనమ్మా. బన్నీని మీరే జాగ్రత్తగా చూసుకోవాలి అంది సుధా కన్నీళ్లు పెడుతూ. ఆ విషయం నువ్వు నాకు చెప్పాలేంటమ్మా? వాడికి నువ్వు అమ్మవైతే నేను అమ్మమ్మని. నీకు నీ బిడ్డను అప్పచెప్పేవరకు వాణ్ణి నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను. నువ్వేమీ దిగులు పెట్టుకోకు, సరేనా అందావిడ. అలానే అమ్మా, మేమందరం ఇక్కడ ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం మీరే. జాగ్రత్తమ్మా అంది సుధా. చూడు తల్లి, వాళ్ళ కోపం నాకేమీ కొత్త కాదు, కానీ నువ్వు బాధపడకుండా ఉండు. ఎందుకంటే నువ్వే ఆ ఇంటి సంతోషానివి, అర్థమైందా? నువ్వు కేవలం బన్నీ తల్లివి మాత్రమే కాదు, ఆ ఇంటి కోడలివి, విక్రాంత్ భార్యవి. అవి దృష్టిలో పెట్టుకొని అందరినీ జాగ్రత్తగా చూసుకో. నీ బిడ్డ తొందరలోనే నీ దగ్గరకు వచ్చేస్తాడు, సరేనా? ఏడవకు, నేను మళ్ళీ చేస్తాను అని ఆవిడ ఫోన్ పెట్టేసింది. ఫోన్ విక్రాంతికిచ్చి, బన్నీ కోసం బాధపడొద్దని చెప్పారండి అమ్మా అంది. అవునా, నాకు తెలుసు ఆవిడ మన బన్నీని బాగా చూసుకుంటుందని, నువ్వు బాధపడకు అన్నాడు విక్రాంత్. అలాగేనండి అని భానుమతి వైపు తిరిగి, నన్ను క్షమించండి బామ్మగారు, మీకు చెప్పకుండా ఆ ఇంటికి వెళ్ళడం నా తప్పే, కానీ బన్నీ కోసం తప్పలేదు. ఇక ముందు నేను మీకు చెప్పకుండా ఎలాంటి నిర్ణయం తీసుకోను అంది. ఆవిడ సుధమొహాన్ని చేతుల్లోకి తీసుకొని, నిన్ను క్షమించడానికి నువ్వేమీ తప్పు చేయలేదు తల్లి. నిజానికి మేమందరం వాడి కోసం బాధపడుతూ ఇక్కడే ఆగిపోయాం. కానీ నువ్వు ఒక అడుగు ముందుకు వేసి వాడి కోసం వెళ్ళావు. నిన్ను చూసి నాకు చాలా గర్వంగా ఉంది తల్లి అని నుదుటిన ముద్దు పెట్టుకొని హత్తుకుంది. అక్కడ సుమతి ఫోన్ పెట్టేసి వెనక్కి తిరిగేసరికి అనామిక కారు లోపలికొస్తూ కనిపించింది. ఆమె వస్తూనే హాల్లో ఉన్న వస్తువుల్ని విసిరి కొడుతూ కోపంగా అరుస్తూ ఉంది. గోపాలరావు ఆమె దగ్గరికి వెళ్ళి, బేబీ ఏమైంది, ఎందుకు ఇంత కోపంగా ఉన్నావు, అసలు నువ్వు తన్ను ఎక్కడికి తీసుకెళ్ళావు అని అడిగాడు. ప్లీజ్ డాడ్, నన్ను ఆపొద్దు. అది నన్ను ఎన్ని మాటలందో మీకు తెలీదు. నన్ను బెదిరించింది తెలుసా, నన్ను ఎంత ఇన్సల్ట్ చేసిందో అంటూ కోపంగా అరుస్తూ ఉంటే, ఆగు బేబీ, ఫస్ట్ నువ్వు కూర్చో అని ఆమెని సోఫాలో కూర్చోబెట్టి భార్య వైపు చూసి, అలా చూస్తావేంటి, బేబీకి మంచినీళ్ళు తీసుకురా అని అరిచాడు. ఆవిడేం మాట్లాడకుండా వెళ్ళి మంచినీళ్ళు తీసుకొచ్చి ఇచ్చింది. ఇదిగో బేబీ, కొంచెం వాటర్ తాగు అని ఆమెకి తాగించి, ఇప్పుడు చెప్పు బేబీ, ఏమైంది, అసలు నువ్వు తన్ను ఎక్కడికి తీసుకెళ్ళావు అని అడిగాడు అతను. తన భార్య చేసిన పని గురించి చెప్పి విక్రాంత్ని ఆ ఇంట్లో వాళ్ళందరినీ అవమానించి దాన్ని అరెస్ట్ చేయిద్దామనుకుని ఆ విక్రాంత్ ఇంటికి తీసుకెళ్ళాను డాడ్. కానీ అక్కడికి వెళ్ళాక నేను వాళ్ళనండం కాదు, తిరిగి నేనే వాళ్ళ చేతుల్లో అవమానాలు పడవలసి వచ్చింది అని జరిగిందంతా చెప్పింది. అంతా విన్న అతను మౌనంగా ఉండడం చూసి, ఏంటి డాడ్, ఏం మాట్లాడరు, ఏం ఆలోచిస్తున్నారు అని అడిగింది అనామిక. నువ్వు చెప్పిన దాని గురించే బేబీ. వాళ్ళు నిన్ను బెదిరించేదాకా వచ్చారంటే వాళ్ళకంత ధైర్యం ఎక్కడిది? అయినా నాకు ఇందులో ఒక విషయం మాత్రం బాగా అర్థమైంది అన్నాడు. ఏంటి డాడ్ అది అని అడిగింది. రేపు కోర్టులో మనం వాళ్ళ చేతుల్లో ఓడిపోతాం అని అన్నాడు. ఆ మాట వినగానే డాడ్ అని అరిచింది అనామిక. కూల్ బేబీ, ఒకసారి నేను చెప్పేది విను. ఆ అమ్మాయి అన్నట్టు బన్నీ నిన్ను అమ్మ అని ఒప్పుకుంటాడా చెప్పు? రేపు జడ్జిగారు కోర్టులో నీకెవరి దగ్గర ఉండడం ఇష్టం అంటే వాడు ఖచ్చితంగా తన పేరే చెప్తాడు, అవునా కాదా అని అడిగాడు అతను. తండ్రి అడిగిన దానికి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఆమె మౌనంగా ఉండేసరికి, చూసావా, నీకు కూడా అలానే అనిపిస్తుంది కదా అని అడిగాడు. ఆమె అవునన్నట్టుగా తలూపింది. అందుకే బేబీ, ముందు నువ్వు బన్నీకి దగ్గరవ్వు. వాడి నోటితో వాడే తనకి నువ్వే కావాలి, నీ దగ్గరే ఉంటాను అనేలా చెయ్యి. దానికి నువ్వేం చేయాల్సి వచ్చినా వెనకాడకు, సరేనా? మనకు అసలే టైం తక్కువగా ఉంది. బన్నీ కనుక మన దగ్గర ఉన్నాడంటే ఇక విక్రాంతిని దెబ్బతీయడం చాలా సులువు. అందుకే ముందు వాళ్ళ గురించి వదిలేసి బన్నీ గురించి ఆలోచించు అని చెప్పాడు. వాళ్ళ మాటలు విన్న సుమతి అసహ్యంతో అక్కడి నుంచి బన్నీ దగ్గరికి వెళ్ళింది.
కానీ గదికి తాళం వేసి ఉండడంతో భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి గది తాళం ఇస్తే బాబుని బయటికి తీసుకొస్తాను, అసలే వాడు చాలాసేపటి నుండి ఏడుస్తున్నాడు అంది. అయితే అన్నాడు అతను ధీమాగా. అదేంటండి అలా అంటారు? ఏడ్చి ఏడ్చి వాడి గొంతు తడారిపోతుంది, కనీసం మంచినీళ్ళు కూడా లేవు ఆ గదిలో అందామె బాధగా. తండ్రి మాటలు విని ఆలోచనలో పడిన అనామిక తల్లి అడగడం గమనించి, డాడ్ కీసివ్వండి అంది చెయ్యి చాచి. కూతురు అలా అడగడంతో ముందు ఆశ్చర్యపోయినా ఆమె అలా అడగడం వెనక ఏదో కారణం ఉంటుందని గ్రహించి వెంటనే కీసిచ్చేశాడు. అనామిక వెళ్ళి తాళం తీయగానే సుమతి గబగబా గదిలోనికి వెళ్ళింది. బన్నీ కూడా తలుపు తీయగానే అమ్మా అంటూ బయటికి పరిగెత్తుకొచ్చి అమ్మా అమ్మా అంటూ హాల్లో వెతుక్కున్నాడు. సుమతి బన్నీ దగ్గరకొచ్చి, లేదు నాన్న, మీ అమ్మ వెళ్ళిపోయింది అంది. ఏంటమ్మమ్మ నువ్వనేది, అమ్మ వెళ్ళిపోయిందా? లేదు, అలా ఎలా నన్ను వదిలి వెళ్ళిపోతుంది అని ఏడుస్తూనే, అమ్మమ్మ నన్ను మా అమ్మ దగ్గరికి తీసుకెళ్ళవా అని అడిగాడు. లేదు నాన్న, నేను తీసుకెళ్ళలేను అని సుమతి వాణ్ణి హత్తుకుంటుంటే అనామిక వాళ్ళ దగ్గరకొచ్చి బన్నీని పక్కకి లాగి, రేయ్ ఎవర్రా మీ అమ్మ? నీకెన్నిసార్లు చెప్పాను నేనే నీ అమ్మనని, అయినా సరే దాన్నే అమ్మ అంటావు అని కోప్పడింది. అప్పటికే సుధ దూరమైంది అన్న బెంగతో ఉన్నవాడు ఆమె అలా అరిచేసరికి బెదిరిపోయి వెళ్ళి సుమతిని గట్టిగా పట్టుకున్నాడు. పాపం బన్నీ చేతులు వణుకుతూ ఉండడంతో సుమతి కోపంగా కూతురు వైపు చూసి, ఎందుకే రోజు రోజుకి ఇలా దిగజారిపోతున్నావు? నీ కోపం పగ పెద్దవాళ్ల మీద కదా, ఏ పాపం తెలియని వీడు ఏం చేశాడని వీడి మీద విరుచుకుపడుతున్నావు? చూడు, నీ కోపానికి భయపడిపోయి ఎలా వణికిపోతున్నాడో. కన్నబిడ్డ అన్న మమకారం కూడా లేకుండా మరీ ఇంత కసాయిదాన్లా తయారయ్యావేంటే? నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది అని బన్నీని భుజాన వేసుకొని గదిలోకి తీసుకెళ్ళిపోయింది. ఒక్క నిమిషం తల్లి మాటలకి ఆలోచనలో పడిన ఆమె అంతలోనే విక్రాంత్ సుధతో కలిసి ఉండడం గుర్తొచ్చి, లేదు, ఆ విక్రాంత్ ఉంటే నాతో అన్నా ఉండాలి, లేదా ఒంటరిగా అయినా ఉండాలి, అంతేకాని ఇంకొకరితో సంతోషంగా ఉంటే నేను సహించను అని అనుకుంటూ అక్కడి నుంచి తన గదిలోనికి వెళ్ళిపోయింది. బన్నీ మంచినీళ్లు తాగమన్నా సరే వద్దంటూ అమ్మ కావాలి అని ఏడుస్తూనే ఉన్నాడు. నా బంగారు తండ్రి కదూ, కొంచెం నీళ్లు తాగు నాన్నా, అప్పటినుంచి ఏడుస్తూనే ఉన్నావు అని సుమతి బ్రతిమాలుతూ ఉంటే, నాకేమీ వద్దమ్మమ్మా, నన్ను అమ్మ దగ్గరికి తీసుకెళ్ళు, లేదా అమ్మనే ఇక్కడికి తీసుకురా, అంతవరకు నేనేమీ తినను తాగను అని అన్నాడు.
అలా అంటే ఎలా నాన్నా అని బయటికి చూసి ఎవరూ లేరు అని నిర్ధారించుకొని తలుపు దగ్గరికి వేసి, చూడు నాన్నా, అమ్మతో మాట్లాడతావా అని అడిగింది. హా అమ్మమ్మ అన్నాడు బన్నీ కళ్ళు తుడుచుకుంటూ. సరే అయితే మరమ్మతో మాట్లాడాలంటే ముందు ఈ మంచినీళ్ళు తాగు, అప్పుడే అమ్మతో మాట్లాడిస్తాను అందామె. అలాగే అమ్మమ్మ అని వాడు వెంటనే గ్లాస్ తీసుకొని గడగడా తాగేశాడు. ఉండు నాన్న, అమ్మకి ఫోన్ చేస్తాను అని ఆగిపోయింది. ఏంటమ్మమ్మా అమ్మకి ఫోన్ చేస్తానని ఆగిపోయావేంటి అని అడిగాడు. చేస్తాను కానీ నాన్న, నువ్వు వాళ్ళకి ఇక్కడ విషయాలేవి చెప్పకు నాన్న, చెప్తే వాళ్ళు నీకన్నా ఎక్కువ బాధపడతారు అంది. మనసులో బన్నీ కూడా, అమ్మమ్మ చెప్పింది నిజమే, నేను కనుక అమ్మకి ఇక్కడ ఈవిడ నన్ను ఏమంటుందో చెప్పానంటే అమ్మ అస్సలు ఆగదు, ఇక్కడికి వచ్చేస్తుంది. ఒకవేళ వచ్చినా ఈ ఆంటీ అమ్మని నా దగ్గరికి రానివ్వదు, మళ్ళీ అమ్మని ఏదో ఒకటి బాధ పెడుతూ ఉంటుంది, అందుకే అమ్మకి ఏం చెప్పకూడదు అని అనుకొని అలాగే అమ్మమ్మ అన్నాడు. నా బంగారు తండ్రి అన్నీ అర్థం చేసుకుంటున్నాడు అని బన్నీని ముద్దు పెట్టుకొని సుధకి ఫోన్ చేసింది. ఆమె అప్పటికే దిగులుగా ఏదో ఆలోచిస్తూ కూర్చొనుంది. అందువలన ఆ ఫోన్ రింగ్ అవుతున్నా చూసుకోలేదు. విక్రాంత్ వచ్చి ఫోన్ చూసి, సుధా, సుమతి గారు ఫోన్ చేస్తున్నారు, బహుశా బన్నీ కోసం అయ్యుంటుంది అన్నాడు. వెంటనే ఆమె ఫోన్ తీసుకొని అమ్మా అంది. అట్నుంచి బన్నీ అమ్మా అన్నాడు బాధగా. వాడి గొంతు వినగానే సుధకి కన్నీళ్ళు ఆగలేదు. బన్నీ బంగారం, ఎలా ఉన్నావు నాన్నా? వాళ్ళు నిన్నేమీ అనలేదు కదా అంది భయంగా. లేదమ్మా, వాళ్ళేమీ నన్ను ఇబ్బంది పెట్టలేదు అన్నాడు. మరెందుకు నాన్న ఏడుస్తున్నావు అని అడిగింది. దాంతో వాడు కన్నీళ్లు తుడుచుకొని, ఏం లేదమ్మా, నువ్వు గుర్తొచ్చి అంతే అని అన్నాడు. నాకు కూడా నువ్వు బాగా గుర్తొస్తున్నావు బంగారం అనంది సుధ బాధగా. లేదమ్మా, నువ్వేమీ బాధపడకు, నాకు అమ్మమ్మ ఇప్పుడే చెప్పింది, రెండు రోజుల్లో నేను నీ దగ్గరికి వచ్చేస్తానంట, అందుకే ఈ రెండు రోజులే కదా నా దగ్గర ఉండేది, నువ్వు బాధపడకు అని అడిగింది, అందుకేనమ్మా నేనేమీ ఆడవడం లేదు అన్నాడు. సారీ నాన్న, అమ్మ వెరీ బ్యాడ్, నిన్నక్కడ ఒంటరిగా వదిలేసి వచ్చేసింది కదూ అంది సుధా. లేదమ్మా, నువ్వేమీ నన్ను కావాలని ఇక్కడ ఉంచలేదుగా, అయినా నువ్వే నాకు ఒకసారి చెప్పావు గుర్తుందా, డాడీ కోసం నేను ఏడుస్తుంటే అలా బాధపడకూడదని, ఈ దూరం కొంతకాలం మాత్రమే అని. అలానే ఇప్పుడు మన మధ్య ఉన్న ఈ దూరం కూడా రెండు రోజులు మాత్రమే, అందుకనే నువ్వు కూడా ఏమీ ఏడవకు. అయినా నువ్వు నేను ఇలా బాధపడుతూ ఉంటే డాడీని ఎవరు చూసుకుంటారు చెప్పు అన్నాడు.
అప్పటి వరకు వాళ్ళ మాటలు విన్న విక్రాంత్ బన్నీ అన్నాడు. డాడీ నువ్వైనా చెప్పు అమ్మకి, నేనిక్కడ బానే ఉన్నాను, తన్నేడవద్దని అన్నాడు బన్నీ. సారీ నాన్న అన్నాడు విక్రాంత్. ఏంటి డాడీ నువ్వు కూడా అమ్మలా మాట్లాడుతున్నావు? అయినా ఏదో బయట వాళ్ళకి చెప్పినట్టు ఏంటి మీరిద్దరూ సారీ చెప్తున్నారు నాకు? మనం ముగ్గురం ఒకటే కదా, మనల్ని మనం అర్థం చేసుకోకపోతే ఎలా డాడ్? ఈ రెండు రోజులు కొంచెం ధైర్యంగా ఉండండి చాలు, తర్వాత నేను ఎలానూ వచ్చేస్తాను కదా, సరేనా అన్నాడు. సరే నాన్న, నువ్వు జాగ్రత్త అన్నాడు విక్రాంత్. ఓకే డాడ్, ఉంటాను, మళ్ళీ మార్నింగ్ ఫోన్ చేస్తాను అని. ఆ మీరిద్దరూ నేను లేనని ఏమీ తినకుండా ఉంటే మాత్రం నేను ఊరుకొని చెప్తున్నా, అక్కడ మీరు తింటేనే నేను ఇక్కడ తినేది, అర్థమైందా అన్నాడు. అది కాదు నాన్న అని సుధేదో మాట్లాడబోతుంటే, అమ్మమ్మ చూడు, అమ్మ డాడీ తిన్నట్టు మీకు పిక్స్ పంపిస్తేనే మీరు నాకు భోజనం తీసుకురండి, లేదంటే వద్దు అన్నాడు. అయ్యో లేదు నాన్న, నువ్వు అలా అనకు, నేను మీ అమ్మ తింటాం అన్నాడు విక్రాంత్. అంటే సరిపోదు డాడ్, నాకు ప్రామిస్ చేయండి అన్నాడు బన్నీ. అలాగే నాన్న, ప్రామిస్ అన్నాడు విక్రాంత్. Thank you daddy, ఇక ఉంటాను, మళ్ళీ చెప్తున్నా మీరు అస్సలు బాధపడకూడదు, సరేనా అన్నాడు. సరే నాన్న అన్నారిద్దరూ ఒకేసారి. ఇక ఉంటాను, మళ్ళీ కాల్ చేస్తా అని ఇద్దరికీ ఫోన్లోనే కిస్ పెట్టి కట్ చేసి, ఇదిగో అమ్మమ్మ మీ ఫోన్ అన్నాడు. ఆవిడ ఫోన్ తీసుకొని బన్నీని దగ్గరికి తీసుకొని, నిజంగా మీ అమ్మ అన్నట్టు నువ్వు బంగారానివే నాన్న, నీ స్థానంలో ఇంకొకరు ఎవరున్నా సరే మీ అమ్మ వాళ్ళని రమ్మని ఏడ్చి గొడవ చేసేవారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో కూడా నువ్వు ధైర్యంగా ఉండి అక్కడ వాళ్ళకు కూడా ధైర్యంగా ఉండమని చెప్పావు. వయసుకు మించిన బాధ్యతల్ని అర్థం చేసుకోవడంలో నీకన్నీ మీ నాన్న పోలికలే, తను అంతే, అచ్చం నీలానే ఎదుటివారి గురించి ఆలోచిస్తారు. మరి మీ నాన్నతో చెప్పినట్టు నువ్వు నాతో ఈ రెండు రోజులు సంతోషంగా ఉంటావా నాన్న అని అడిగింది. తప్పకుండా అమ్మమ్మ, మీరు నాకు చాలా నచ్చారు, మా అమ్మని చాలా బాగా చూసుకుంటున్నారు. ఇందాక చూశాను ఆ ఆంటీ అమ్మని లాక్కెళ్తుంటే మీరెంతగా ఏడ్చారో, అప్పుడే అర్థమైంది మీకు మా అమ్మన్నా నేనన్నా ఎంత ఇష్టమో. అమ్మ చెప్తుంది, మనల్ని ప్రేమించి మన మంచి కోరేవారికి మనం ఏదైనా ఇవ్వగలిగామంటే అది కేవలం మనం తిరిగి వాళ్ళని ప్రేమించడమే అని. నేను అక్కడికి వెళ్ళినా మిమ్మల్ని మర్చిపోనమ్మమ్మా, డైలీ మీకు కాల్ చేస్తూనే ఉంటాను. మీరు నా కోసం బెంగ పెట్టుకుంటే మాత్రం చెప్పండి, మిమ్మల్ని రోజు వచ్చి కలిసి వెళతాను అన్నాడు.
వద్దు బాబు, నువ్వు మళ్ళీ ఇంటికి రావద్దు. నిన్ను చూడాలనిపిస్తే నేనే మీ ఇంటికి వస్తాను. మరి నన్ను మీ ఇంటికి రానిస్తావా అని అడిగింది. అదేంటమ్మమ్మా అలా అంటావు? అది నా ఇల్లు కాదు, మనది. నీకెప్పుడు కావాలంటే అప్పుడే రావచ్చు అన్నాడు. అలాగే నాన్న, తప్పకుండా వస్తాను. ఉండు బంగారు, నువ్వు మధ్యాహ్నం ఎప్పుడు తిన్నావో ఏంటో, ఇప్పుడే వెళ్ళి నువ్వు తినడానికి ఏమైనా తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళింది సుమతి. ఆవిడ వెళ్ళాక బన్నీ స్కూల్ బ్యాగులో తల్లిదండ్రులతో తను కలుసున్న ఫోటో తీసుకొని దాన్ని గుండెలకి హత్తుకున్నాడు. ఫోన్ పెట్టేసి, విన్నావుగా బన్నీ ఏం చెప్పాడో? ఇప్పటికైనా వెళ్ళి కొంచెం మొహం కడుక్కొనిరా, ఏమైనా తిందాం. లేదంటే అక్కడ వాడు కూడా మన కోసం తినకుండా ఎదురు చూస్తూ ఉంటాడు అన్నాడు విక్రాంత్. అవునండి, మనం ఎంత తొందరగా తిని పిక్స్ పెడితే బన్నీ అంత తొందరగా తింటాడు అని వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి ఇద్దరు కిందికి వెళ్ళి డైనింగ్ టేబుల్ పైన ఉన్నవన్నీ ప్లేట్స్లో వడ్డించుకొని తింటూ ఫోటోలు తీసుకుంటున్నారు. అందరూ వాళ్ళని విచిత్రంగా చూస్తూ దగ్గరకొచ్చారు. అక్కా, బావగారు, మీరు బానే ఉన్నారు కదా అని అడిగారు నిఖిల్ కీర్తి దగ్గరకొచ్చి. మేం బానే ఉన్నాం, కానీ మమ్మల్ని డిస్టర్బ్ చెయ్యకు, తినేసి మాట్లాడతాం అంది సుధా. మొత్తం శుభ్రంగా తిని హ్యాండ్ వాష్ చేసుకుంటూ, అన్ని ఫోటోలు తీశారు కదండి అని అడిగింది విక్రాంత్ని. తీశాను, ఇప్పుడే సెండ్ చేశాను కూడా అన్నాడు విక్రాంత్. అమ్మయ్యా, అయితే నా బన్నీ ఇప్పుడు కడుపు నిండా తింటాడు అంది సుధ సంతోషంగా. వాళ్ళు అసలు ఏం మాట్లాడుకుంటున్నారో అర్థమవ్వక కీర్తి నిఖిల్ ఇద్దరూ వారి వైపు విచిత్రంగా చూస్తుంటే, అరే అసలు ఏమైంది మీ ఇద్దరికీ? ఇక్కడ మీరు తింటే అక్కడ బన్నీ కడుపు నిండా తినడమేంటి? పైగా ఫోటోలు తీసుకొని ఎవరికో పంపించానంటున్నారు. ఏం జరుగుతుంది? ఒంట్లో బానే ఉందిగా అంటూ ఇద్దరి నుదుటి మీద చెయ్యి వేసి చూసింది భానుమతి. అయ్యో గ్రానీ, మాకేం కాలేదు అన్నాడు విక్రాంత్. ఏం కాకపోతే పిచ్చి పట్టినట్టు ఏంటి మీ ప్రవర్తన అందావిడ. అది బామ్మగారు అని బన్నీ వాళ్లతో మాట్లాడిందంతా చెప్పింది సుధా. అది విన్నవాళ్ళు బన్నీని మెచ్చుకోకుండా ఉండలేకపోయారు. నా బంగారు తండ్రి, చూశారా మీరంటే వాడికి ఎంత ఇష్టమో. మీకు దగ్గరగా లేకపోయినా వాడెప్పుడూ మీ గురించే ఆలోచిస్తున్నాడు చూడండి. తల్లిదండ్రులుగా మీరు వాడికి ధైర్యం చెప్పాల్సింది పోయి వాడే మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమన్నాడంటే వాడెంత బాగా మనల్ని అర్థం చేసుకున్నాడో కదా అన్నారు భానుమతి. అవును బామ్మగారు, నిజంగా బన్నీని చూస్తుంటే మాకు చాలా గర్వంగా ఉంది అన్నారు నిఖిల్ కీర్తి వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ.
రే విక్కీ, నువ్వేం చేస్తావో తెలీదు. మన బన్నీ రెండు రోజుల్లో మన ఇంట్లో ఉండాలి, అర్థమైందా? ఇక వాణ్ణి నేను చూడకుండా ఉండలేను అంది భానుమతి. అవును బావగారు, మేం కూడా బన్నీ లేకుండా ఉండలేకపోతున్నాం. అసలే వాణ్ణి చూసి ఎన్ని రోజులైందో అంది కీర్తి. అప్పుడే శ్యామ్ లోపలికొస్తూ, మీరేం బాధపడకండి, తప్పకుండా ఈ కేసు మనమే గెలుస్తాం, మన బన్నీ మన దగ్గరకు వచ్చేస్తాడు అన్నాడు. నిజంగానా శ్యామ్ గారు అంది కీర్తి. అవును నిజంగానే అని విక్రాంత్ దగ్గరికి వెళ్ళి, రేయ్ నేనిప్పుడే లాయర్ గారిని కలిసి వస్తున్నాను, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది అన్నాడు. చాలా thanks రా, ఇలాంటి సమయంలో నీ సపోర్ట్ నాకు చాలా అవసరం. నువ్వే కనుక లేకపోతే అటు ఆఫీసు ఇటు ఇంట్లో సమస్యల్ని నేనొక్కడనే హ్యాండిల్ చేయలేను అన్నాడు విక్రాంత్. రే బయట వాళ్ళకి చెప్పినట్టు thanks ఏంట్రా అన్నాడు శ్యామ్. అవును విక్కీ, శ్యామేమీ పరాయివాడు కాదు, నాకు నువ్వెంతో తను కూడా అంతే అంది భానుమతి. అది అలా చెప్పండి బామ్మగారు, లేదంటే thanks చెప్తున్నాడు thanks అని అంటూ మొహం పక్కకి తిప్పుకున్నాడు శ్యామ్. దేవుడి దయవల్ల బన్నీ తొందరగా వచ్చేస్తే చాలు శ్యామ్, ఆ తర్వాత నిన్ను కూడా ఈ కుటుంబంలో భాగం చేసేసుకుంటాను అని అనుకుంది భానుమతి మనసులో కీర్తిని చూస్తూ. సుమతి బన్నీకి అన్నం తెచ్చి పెట్టబోతుంటే సరిగ్గా అనామిక కూడా అప్పుడే వచ్చి ఆగమ్మా అంది. నోరు తెరిచిన వాడల్లా ఆగి ఆమె వైపు చూశాడు బన్నీ. ఏంటి అలా చూస్తున్నారు అని వాళ్ళ దగ్గరికి వచ్చి, ఇప్పుడు చెప్పు, నీకమ్మెవరు, నేనా లేకదా అని అడిగింది అనామిక. మీకు ముందే చెప్పాను, నాకమ్మ ఎప్పటికీ మా సుధమ్మేనని, మళ్ళీ కొత్తగా అడుగుతారేంటి అని అన్నాడు బన్నీ. ఓహ్ అవునా, అయితే నేను నీకేమీ కానంటావు అంది అనామిక కోపంగా. హా అవును అన్నాడు బన్నీ ఏ భయం లేకుండా ఆమె వైపు చూస్తూ. సరే అయితే నువ్వెప్పుడు నన్ను అమ్మా అని పిలుస్తావో అప్పుడే వచ్చి అన్నం తిను, లేదా ఆకలితో ఉండు అంది అనామిక. ఆమె మాటలకి సుమతి కోపంగా, ఛీ, ఇంకెంత దిగజారిపోతావే నువ్వు, పిల్లాడాకలిని అడ్డు పెట్టుకొని వాణ్ణి సాధిస్తున్నావు అనందామె. అమ్మా నీకు తెలుసు నా కోపం పంతం ఎలాంటిదో, వీడు నన్ను అమ్మా అని ఒప్పుకుంటేనే వీడికి అన్నం పెట్టాలి, లేదంటే ఇలానే ఆకలితో ఉండాలి అంది అనామిక. దానికి సుమతి ఆమెని బ్రతిమిలాడుతూ ఉంటే బన్నీ మధ్యలో కలగజేసుకొని, వద్దమ్మమ్మ నాకేమీ ఆకలిగా లేదు, పైగా మా అమ్మని గుర్తు చేసుకున్నానంటే నా ఆకలి మొత్తం ఎగిరిపోతుంది అన్నాడు వాడు. అప్పటికి కూడా వాడు సుధ కోసమే మాట్లాడుతూ ఉంటే మొదటిసారిగా వాడి ప్రవర్తనకి ఆశ్చర్యపోయింది అనామిక.
ఆహా అవునా, దాన్ని తలుచుకుంటే నీకు ఆకలి కూడా ఉండదా? అయితే వెళ్ళు, వెళ్ళి దాన్ని తలుచుకుంటూనే ఉండు, నీకు పచ్చి మంచినీళ్ళు కూడా ఉండవు అని కోపంగా అరుస్తూ ఉండగా బేబీ అని కొంచెం గట్టిగానే పిలిచాడు గోపాలరావు. ఒక్కసారిగా అందరూ వెనక్కి తిరిగి చూసేసరికి కోపంగా వచ్చి, అసలు నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా అని అనామికపై కోపడ్డాడు. ఎప్పుడూ లేంది తండ్రి తన మీద కోపాన్ని చూపించడంతో అనామిక షాక్ అయ్యి అతని వైపే చూస్తూ డాడ్ అంది. అవును డాడీనే చెప్తున్నా. ఏంటి నువ్వు కోపంలో మరీ ఇంత విచక్షణ జ్ఞానం కోల్పోతావా? పిల్లాడాకలికి నీ పంతానికి ముడిపెడతావా అని ఆమెని పక్కకి లాగి, నువ్వు దాని మాటలు పట్టించుకోకు సుమతి, వెళ్ళి బాబుకు అన్నం తినిపించు అన్నాడు గోపాలరావు. డాడ్ అసలు మీరేం చేస్తున్నారు అని అనామిక అంటుంటే, నాకు తెలుసు నేనేం చేస్తున్నాను, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని ఆమెను తన గదిలోకి తీసుకెళ్ళి మళ్ళీ వచ్చి బన్నీని చూసి, ఏమీ అనుకోకు బాబు, అది నీ చేత అమ్మా అని పిలిపించుకోవాలి అనే ఆరాటంలో అలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తుంది, అంతేకాని నువ్వంటే దానికేమీ కోపం కాదు అని ఇంకా ప్లేట్ పట్టుకొని నుంచుని ఉన్న భార్యని చూసి, ఎంతసేపు అలా శిలా విగ్రహంలా ఉంటావు, ముందు పిల్లాడికి అన్నం పెట్టు అన్నాడు. అలాగేనండి అని ఆమె ముద్ద కలిపి పెట్టబోతుంటే బన్నీ వద్దమ్మమ్మా అని వెనక్కి నెట్టి తన గదిలోకి వెళ్ళబోతూ ఉంటే గోపాలరావు వెనక్కొచ్చి ఆగు బన్నీ అని దగ్గరికి వెళ్ళి, దాని తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, ప్లీజ్ బాబు కొంచెమైనా తిను, మమ్మల్ని మరీ అంత కసాయి వాళ్ళని చెయ్యకు అన్నాడు. అయినా సరే బన్నీ ఏం మాట్లాడకుండా ఆలోచిస్తుంటే, ఒక్కసారి మీ అమ్మమ్మని చూడు బాబు, నీకోసం ఎంతగా బాధపడుతుందో, మా కోసం కాకపోయినా తన కోసమైనా ఆలోచించు, నువ్వు తినకుండా ఉంటే అది మాత్రం తింటుందా అని అన్నాడు. బన్నీ సుమతి గారి వైపు చూసేసరికి ఆమె ఏడుస్తూ ఉంది. నిజమే, నా వల్ల అమ్మమ్మ బాధపడకూడదు, నేను ఇంతకు ముందే తనకి ప్రామిస్ చేశాను, నో నేను నా ప్రామిస్ని బ్రేక్ చేయలేను అని అనుకొని సరే తింటాను అని సుమతి దగ్గరికి వెళ్ళి పెట్టమ్మమ్మ అన్నాడు. అప్పుడే ఆవిడ ఆనందంగా తినిపించబోతుంటే, ఆగు సుమతి, అది ఇందాకటి నుంచి నీ చేతిలోనే ఉంది, అందులో నీ కన్నీళ్లు కూడా కలిసి చప్పగా అయిపోయి ఉంటుంది, వెళ్ళు వెళ్ళి ఇంకో ప్లేట్లో కలిపి తీసుకురా అన్నాడు గోపాలరావు. అవునండి నిజమే అని అనుకుంటూ ఆవిడ వెళ్ళి మరొక ప్లేట్లో తెచ్చి బన్నీని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని తినిపించింది. ఇంతటితో పెళ్ళితో ముడిపడిన బంధం అనే కథలోని ముప్పై రెండో భాగం పూర్తయిందండి. ముప్పై మూడో భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.